ఇప్పుడు ఒక చిన్న పాట.
పనిచేసే ప్రదేశంలో ఒక వారికి ఒక అనువైన వాతావరణం, వారు ప్రశాంత లీగల్ సర్వీసెస్ అథారిటీస్ యాక్ట్ ఉంది. అలాగే గోప్యత, ఎవరైనా మహిళా పోలీస్ అధికారి సమక్షంలో తన వాంగ్మూలాన్ని నమోదు చేసుకునే హక్కు బాధితురాలికి ఉంది. అలాగే ఉచిత లీగల్ సర్వీసెస్ వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే మనం ఆకాశంలో సగం, సమాజంలో సగం ఉన్నాము, కుటుంబ బాధ్యతలు మేము తీసుకుంటూ మా యొక్క బాధ్యతలు నిర్వహిస్తాము అని చెబుతూ మన యొక్క ప్రత్యేకమైన స్థానాన్ని మనం కోరుకుంటూ ముందుకు నడిచినప్పుడు మనం చేసే పనిలో కానీ మనం యొక్క రెస్పాన్సిబిలిటీలో కానీ ఏ విధంగా ఏ ఒక్క మగవాళ్ళకి వెనక్కి తగ్గకుండా వారికంటే ఇంకా ఒక పాలు ఎక్కువే చేసి మనల్ని మనం నిరూపించుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ఈ సందర్భంగా మనకి ఉన్న చట్టాలను వన్ బై వన్ చూసుకున్నట్టయితే గృహహింస చట్టం, గృహహింస చట్టంతో ప్రతి సోమవారం చాలా మంది కలెక్టర్ని, తర్వాత రెవెన్యూ ఆఫీషియల్స్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని కలవడానికి వస్తూ ఉంటారు. భార్యాభర్తల మీద ఇష్యూస్ ఉంటున్నాయి, అయితే అత్తమామల దగ్గర నుంచి ఉంటున్నాయి. ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు దానికి దాన్ని అవసరమైన వాళ్ళు దాన్ని వినియోగించుకోవడం ఎంత అవసరమో మిస్యూజ్ చేయడం, మిస్యూజ్ అనేది జరగకుండా చూడడం కూడా అవసరం ఉంది. సో ఈ గృహహింస నిరోధక చట్టం రెండు వేల ఐదులో మహిళలు ఇంట్లో ఎదురయ్యే హింస నుంచి రక్షిస్తుందని మన అందరికీ తెలుసు. అంటే ఒక గృహిణిని ఇంట్లో ఆమెని తిట్టడము, కొట్టడము కాకుండా ఆర్థికంగా ఇబ్బంది పెట్టడం, భావ భావోద్వేగాల పరంగా వారిని వేధించినా కూడా four hundred ninety eight section ప్రకారం దోషుల్ని కఠినంగా శిక్షించడానికి అవకాశం ఉంది. అలాగే సమాన వేతనం అన్ని అన్ని వర్గాల్లో ఏ యొక్క స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరికి పురుషులతో సమానంగా స్త్రీలకు వేతనం ఇచ్చే చట్టాన్ని మనం కల్పించుకున్నాము. కానీ ఇంకా గ్రౌండ్ లెవెల్లో స్త్రీలకు వేతనం అనేది కొంచెం తక్కువగా వస్తూ ఉంది. దాన్ని మనం సరి చేసుకోవాల్సిన అవకాశం ఉంది. అదేవిధంగా ఏదన్నా ఒక కేసులో మహిళలను అరెస్ట్ చేయాల్సి వస్తే వారిని రాత్రి పూట ఎట్టి పరిస్థితుల్లోనూ అరెస్ట్ చేయడానికి వీలు లేదు. అంతేకాకుండా వారిని అరెస్ట్ చేయాలి అంటే ఒక మహిళ కానిస్టేబుల్కి సంబంధించిన వాళ్ళు, లేకపోతే మహిళా కానిస్టేబుల్ ఉండాలి, లేకపోతే ఆ కుటుంబ మహిళ కుటుంబ సంబంధ సం- ఆ, సంబంధించిన వాళ్ళు ఉండవలసిన అవసరం ఉంది. అదేవిధంగా పని ప్రదేశంలో రక్షణ ఇప్పుడు చెప్.